Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి TET DSCకి సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ అయితే జారీ చేయడం జరిగింది. సో ఆన్లైన్లో పరీక్షలు ఉండబోతున్నాయి. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసి సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు tet notification విడుదలైంది. సో ఇంత ముందుకే మనం అనుకున్నాం, సో గ్రీన్ సిగ్నల్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు tet notification విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణ TET 2024 notification విడుదలైంది మార్చి 27 నుంచి. సో ఈ నెల 27వ తారీఖు నుంచి సో ఏప్రిల్ 10వ తారీఖు వరకు ఆన్లైన్లో TET దరఖాస్తులు స్వీకరించనున్నారు. సో మే 20 నుంచి జూన్ 3 వరకు పరీక్షలు జరగనున్నాయన్నమాట. సో మే 20 నుంచి జూన్ 3 వరకు పరీక్షలు జరగనున్నాయి. మరోవైపు మరి TET నిర్వహణ నేపథ్యంలో DSC దరఖాస్తుల యొక్క గడువును ప్రభుత్వం పొడిగించిందనమాట. జూన్ 6 వరకు మరి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి తెలిపిందనమాట. ఎందుకంటే ప్రెస్ నోట్ ఏముంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది ప్రెస్ నోట్ వచ్చేసి మనకు DSCకి సంబంధించినటువంటి ప్రెస్ నోటు. సో 11,062 పోస్టులకు సంబంధించి మరి మేము అప్లికేషన్స్ అయితే ఇక్కడ చూడండి, 4th March నుంచి 2024 నుంచి సో 3rd April 2024 వరకు అప్లికేషన్స్ అయితే మేము తీసుకుంటున్నాం. సో గవర్నమెంట్ అయితే మరి ఆ government decided to extended the receiving of applications. So యాక్చువల్గా ఫస్ట్ అనుకున్నటువంటి షెడ్యూల్ ఇది దరఖాస్తుల యొక్క స్వీకరణ. సో ఈ యొక్క దరఖాస్తుల యొక్క స్వీకరణ మేము ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఎప్పటి వరకు చూడొచ్చు మీరు, 20 జూన్ వరకు, 20 జూన్ వరకు అప్లికేషన్స్ అయితే మేము ఎక్స్టెండ్ చేస్తున్నాం అన్నట్లుగా చెప్పడం అయితే జరిగిందనమాట. So online examinations for DSC 2024కి సంబంధించి will be conducted. So tentatively schedule అయితే ఇచ్చారండి. ఇది తాత్కాలికమైనటువంటి షెడ్యూలే. సో 17th July 2024 నుంచి సో 31st July 2024 వరకు, అంటే ఆ మధ్య కాలంలో మేము ఎగ్జామ్స్ అనేది మరి DSC పరీక్షలకు సంబంధించి మరి జరుపుతామన్నట్లుగా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు కూడా ఉండవచ్చు. ఇక నెక్స్ట్ ప్రెస్ నోటు ఇంకొకటి వచ్చేసి మనకు Telangana state teacher eligibility test 2024కి సంబంధించినటువంటి notification. So online applications are invited from the candidates to appear for the Telangana state teacher eligibility test TET 2024 to be conducted in the state online as computer based test అండి. సో CBT మోడ్లో ఉండబోతున్నాయి. So between 20 May 2024 and 3rd June 2024 మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది అన్నట్లుగా తెలియజేయడం అయితే జరిగిందనమాట. వెబ్సైట్ కూడా ఇచ్చారు. సో ఆ యొక్క వెబ్సైట్లో మరి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది, బులెటిన్ అనేది, మరి డీటెయిల్డ్ నోటిఫికేషన్ కూడా ఈ యొక్క వెబ్సైట్లో ఉంటుంది అన్నట్టుగా పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మార్చి 20వ తారీఖున మనకు అవైలబుల్గా ఉండబోతుంది. So candidates can submit their application online from 27 March 2024 to 10th April 2024 అన్నట్టుగా మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి సో మనకు అంత పర్ఫెక్ట్ టైం దొరికినట్లేనా ఒకసారి చూద్దాం. సో tet notification విడుదలైంది. TET మరి DSC పరీక్షల షెడ్యూల్ జారీ కూడా చేశారు. సో ఆన్లైన్లో TET DSC పరీక్షల నిర్వహణ చేయబోతున్నారు. ఆన్లైన్లో ఇటు TET అండ్ DSC రెండు కూడా ఆన్లైన్లో మరి కండక్ట్ చేయబోతున్నారు అనమాట. సో ఇక ఈ నెల 20న TET సమగ్ర నోటిఫికేషన్ జారీ చేయబోతున్నారు. సో ఈ నెల 27 నుండి ఏప్రిల్ 10 వరకు TET అప్లికేషన్ల స్వీకరణ ఉంటుంది. సో మే 20 నుండి జూన్ 3 వరకు ఆన్లైన్లో TET పరీక్షలు ఉంటాయి. జూన్ 15 వరకు TET ఫలితాలు వస్తాయి. సో DSC applications స్వీకరణ గడువు పొడిగింపు చేశారు. సో జూన్ 20 వరకు అప్లికేషన్స్ స్వీకరణ మరి చేస్తామన్నట్లుగా తెలియచేయడం జరిగింది. సో జూలై 17 నుండి జూలై 31 వరకు మరి DSC online పరీక్షలు అయితే ఉండబోతున్నాయి అనమాట. సో వివరంగా ఇది అండి యాక్చువల్గా. సో మనకు యాక్చువల్గా చూసినట్లయితే మరి ఈ యొక్క TET పరీక్షలు మనకు ఈ యొక్క TET పరీక్షలు జరిపి మనకు ఫలితాలు ఎప్పుడు రావచ్చు అండి? జూన్ 15న రావచ్చు. కాబట్టి సో జూలైలో గనక మరి DSC exams పెడితే ఇక్కడ కొత్తగా క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఆ యొక్క సిలబస్ని, DSC సిలబస్ని మరి చదవడం అంత సాధ్యం అవుతుందా? మరి ఏంటి, మరి ప్రభుత్వం తర్వాత ఆలోచించి ఏమన్నా మరి ఆ యొక్క షెడ్యూల్ని మళ్ళా మార్చే ప్రయత్నం ఏమన్నా చేస్తుందా? మనకు తర్వాత తెలిసేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.